దస్తగిరి ఒక హత్య కేసులో గొడ్డలితో నరికిన వ్యక్తి, గొడ్డలిని తెచ్చి నరికిన వ్యక్తికి ఈ స్థాయిలో పేరు వస్తుందని ఎవరు అనుకుని ఉండరు. ఎందుకంటే హత్య కేసులో ఇలా చేసిన వాళ్ళు ఇమీడియట్గా అరెస్ట్ చేస్తారు, జైలు వేస్తారు, శిక్ష చేసేస్తారు, అయిపోద్ది. కానీ ఇతను అప్రూవర్గా మారి బయటకు వచ్చి టూ ప్లస్ టూ గన్మ్యాన్ల సెక్యూరిటీతో జనాల మధ్య తిరుగుతున్నాడు. పైగా ఇప్పుడు మళ్ళీ ఇంకొక కేసు ఏంటి, తనను వైసీపీ నేతలు బెదిరిస్తున్నారు, వైసీపీ నాయకులు నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేస్తామంటున్నారు, ఇంటికి వచ్చి మరి వార్నింగ్లు ఇస్తున్నారు, కొంతమంది మహిళా నేతలతో పాటు వైసీపీ నేతలు కూడా ఇంటికొచ్చి వార్నింగ్ ఇచ్చారు అంటూ తాజాగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు దస్తగిరి అలాగే ఆయన భార్య, కుటుంబ సభ్యులు. ఇప్పటికే ఆయనకి టూ ప్లస్ టూ గన్మ్యాన్లను ఏర్పాటు చేసింది ప్రభుత్వం ఆయనకి సెక్యూరిటీగా. ఇంకా తనకి ప్రమాదం పొంచి ఉంది అని చెప్తున్నారు. అంటే ఒక రకంగా ఇప్పుడు అతనికి ఏమైనా జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఇవ్వాలేమో, జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ లాంటిది ఏమన్నా ఇచ్చి ఆయన కాపాడాలేమో మేబీ. మరి ఆ తరహా నిర్ణయం ఏమైనా తీసుకుంటుందేమో కూటమి ప్రభుత్వం, చూడాలి. ఇప్పుడు దస్తగిరి అయితే అదే ఫిర్యాదు చేశారు. కాకపోతే పోలీసులు కూడా పట్టించుకోవట్లేదు అని ఆయన ఆరోపణ చేస్తున్నాడు. ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తే పట్టించుకోలేదు, ఇంకో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడట పులివెందుల్లో. కాకపోతే వాళ్ళు ఎవరు వచ్చి ఏం మాట్లాడారు ఏంటి, అది నిజమా కాదా వాస్తవం అనేది ఇప్పుడు మళ్ళీ దాని మీద ఒక ఎంక్వైరీ చేయాలి, విచారణ చేయాలి. వాళ్ళు ఎవరు ఏంటంటే వాళ్ళని తీసుకురావాలి, వాళ్ళు ఎందుకు అన్నారు, వాళ్ళ వెనక ఎవరు ఉన్నారని మాట్లాడితే అవినాష్ చంపేస్తానన్నాడు, Jagan చంపేస్తా అన్నాడు. అవినాష్ Jagan కలిపి దస్తగిరిని ముక్కలు ముక్కలుగా నరికేస్తా అన్నారు, దస్తగిరిని చంపేయడానికి ముహూర్తం ఫిక్స్ చేశారు అనేది వాళ్ళు చెబుతున్నమాట. మరి నిజంగా వాళ్ళు ముహూర్తం ఫిక్స్ చేశారా, వాళ్ళు చంపేస్తానన్నారా? ఎందుకు ఈ దస్తగిరి అంశం పదే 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 ఈ ప్రస్తావన ఏంటి అనేది ఇప్పుడు అక్కడ ఉన్న పులివెందుల్లో ఉన్న ప్రజలకు కూడా అర్థం కావట్లేదు. కాకపోతే వివేకానందరెడ్డి హత్య కేసు వ్యవహారానికి సంబంధించి సాక్షులందరూ ఒక్కొక్కరు మరణిస్తున్న నేపథ్యంలో నెక్స్ట్ టార్గెట్ దస్తగిరే అనేది ఇప్పుడు వాళ్లే చేసుకుంటున్న ప్రచారం. అది వాస్తవమా కాదా? మొత్తానికి ఇప్పుడు ఈ కేసు వ్యవహారం ఒక సవాల్ అయితే దస్తగిరి వ్యవహారం పోలీసులకు ఇప్పుడు మరొక సవాల్.